హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మీద పక్కన. ఇప్పుడు చెప్పబోయేది ఒక వాస్తవ చిత్రం, పెళ్లి బారత్ కష్టాలు. చాలామందికి పెళ్లి చేసుకోకముందు, పెళ్లి చేసుకున్నాక భరత్ని గ్రాండ్గా చేసుకోవాలని, భరత్ని ఘనంగా చేసుకోవాలని చాలామందికి ఉంటుంది. అయితే ఈ మధ్యనే మా పక్కూర్లోనే ఒక అబ్బాయి కూడా అందరిలాగానే కలలు కన్నాడు. సరే, తర్వాత ఏమైంది అనేది ఒకసారి చూద్దాం. పెళ్లి బారత్ కష్టాలు అనేది విషయం. అయితే అబ్బాయి ఏంటంటే, సరే పెళ్ళి అయిపోయింది, తీసుకొచ్చిర్రు. మా పక్క ఊరే, దగ్గర దగ్గర ఊరే. పెళ్ళి అయిపోయింది, తీసుకొచ్చిర్రు. భరత్కు అన్ని ఏర్పాట్లు చేస్తుర్రు ఫ్రెండ్స్, దోస్తులు అన్ని ఏర్పాట్లు చేస్తుర్రు. ఒక ఐదు నిమిషాలు అయితే భరత్ స్టార్ట్ చేస్తాం అనగానే అబ్బాయికి ఫిట్స్ వచ్చింది. ఫిట్స్ వచ్చి పడిపోయిండు. రీజన్ ఏంటంటే, సరే అబ్బాయి పెళ్ళికి రెండు మూడు రోజుల ముందు నుంచి సరిగ్గా తినకపోవచ్చు, ఆ కార్డ్స్ వంచడం కావచ్చు, ఇంకా ఇతరత్ర పనులు ఉంటాయి కదా పెళ్ళి అయినప్పుడు, సరిగ్గా తినకపోవడం కావచ్చు, సరిగ్గా నిద్ర లేకపోవడం కావచ్చు, సర్కిల్ ఉంటే మనం కొంచెం డ్రింక్ తీసుకోవడం కావచ్చు. ఇవన్నీ కారణాల చేతల ఫిట్స్ లాగా వచ్చి పడిపోయిండు. పడిపోగానే వాళ్ళంతా భయపట్టేసారు, తల్లిదండ్రులు, చుట్టాలు, అక్కడికి వచ్చిన వాళ్ళంతా భయపట్టేసారు. వెంటనే ఒక కార్లో తీసుకొచ్చేసారు, నా దగ్గర తీసుకొచ్చేసారు. ఫస్ట్ ట్రీట్మెంట్ గురించి అడిగారు. సరే, కాకపోతే ఏమైందని అడిగినాం కదా, మనం అడిగినప్పుడు అతడు కొంచెం కొంచెం చెప్తాడు కదా, నిద్ర లేదని, సరే తినలేదని, బాగా తిరుగుతున్నా అని, టెన్షన్ పెట్టుకున్నా అని, ఇవన్నీ చెప్తా ఉంటాడు కదా. దాన్ని బట్టి అర్థమైంది, అంటే అది ఫిట్స్ కాదు కానీ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని అర్థమైంది. సరే, దానికి మనమైతే కొంచెం మందులు ఇచ్చేసి తగ్గిపోతామని చెప్పి పంపిద్దామని ఒక half an hour one hour ఇక్కడే ఉండమని చెప్పినాం. ఇక్కడే ఉంటే రెస్ట్ తీసుకుంటే కొంచెం కొంచెంసేపు అయితే రిలీఫ్ అవుతాడు, కొంచెం రిలీఫ్ అవుతాడు, అప్పుడు పంపించేద్దామని చూసినాం. వాళ్ళ అమ్మ నాన్నలేమో కొంచెం భయపడతా ఉన్నారు, టెన్షన్ పడతా ఉన్నారు, లబోదిబో అని గుద్దుకుంటా ఉన్నారు. నా కొడుకు ఏమైతుంది సార్, నా కొడుకు ఏమైతుంది సార్, ఏం కాదు సార్, ఏం కాదు సార్ అని. కాకపోతే ఇక్కడ గమ్మత్ ఏంటంటే, విషయం ఏంటంటే, ఇక్కడనేమో వాళ్ళ అమ్మ నాన్నలేమో వాళ్ళ కొడుకు ఏమవుతుంది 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 అని టెన్షన్ టెన్షన్ పడుతూ ఉన్నారు, గుద్దుకుంటా ఉన్నారు ప్రేమతోని భయంతోని. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇప్పుడు ఈ ఏరియాలో ఉన్న అందరూ మన ఫ్రెండ్సే కదా, అక్కడ ఉన్న లాంటి ఫ్రెండ్స్లోకి వెళ్ళి వాళ్ళు ఒకరు ఫోన్ చేస్తారు, సార్ మనకి ఎట్లుంది, మంచిగా ఉంది అని ఒక్క మాట చెప్పు సార్, నువ్వు ఒక్క మాట చెప్తే డీజే స్టార్ట్ చేసుడే, దుంకు దుంకుడే ఎగురుడే అని చెప్తుర్రు. అరే నేనే విచిత్రంగా ఫీల్ అయినా, చిత్ర విచిత్రంగా. అరే ఈడ వీళ్ళ అమ్మ నాన్నలేమో భయపడతా ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, గుద్దుకుంటా ఉన్నారు. ఈడ సిచ్యువేషన్ ఏమో ఇట్లా ఉంటే వాడికి వెళ్ళేమో గడుకోలు ఫోన్ చేసుకుంటా, ఎట్లుంది సార్, ఎట్లుంది సార్, నువ్వు మంచిగా ఉంది అని ఒక్క మాట చెప్పు సార్, నువ్వు ఒక్క మాట చెప్పినావు అనుకో డీజే స్టార్ట్ అవుతుంది, మా దుంకు స్టార్ట్ అవుతుంది అని చెప్తున్నారు వాళ్ళు. దానికి నేను వాళ్ళ చెప్పినా, అరే బాబు ఈ ఈ నైట్ మాత్రం చేసుడు కాదు, భరత్ చేసుడు కాదు, ఎందుకంటే వాడి పరిస్థితి మంచిగా లేదు, వాడు ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి, ఖచ్చితంగా నిద్ర పోవాలి, అందుకని వాడిని వాడిని పంపిస్తలేను, ఈ నైట్ మొత్తం ఇటే ఉంచుకుంటున్నా అని చెప్పిన. ఊరికనే వన్ అవర్ వెనక పంపించేసినా కానీ ఊరికనే చెప్పేసిన. చెప్పేసరికి అందరు డీల్ అయిపోయినట్టు ఇక. తర్వాత అందరు నా దగ్గరికి వచ్చారు, మళ్ళా మొత్తం గ్యాంగ్లో గ్యాంగ్లో వచ్చేసారు, ఏమైంది సార్, ఏమైంది సార్, ఏమైంది సార్ అని చెప్పేసిన. ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేసిన, మనకి ఎట్టి పరిస్థితుల్లో నిద్ర కావాలి, వాడు అట్లా మేల్కుంటే కలవది, మీరు కంపల్సరీ క్యాన్సిల్ చేసుకోవాలని చెప్పి.
సరే, వాళ్ళు కూడా అందరూ సొంత ఊరు వాళ్ళేం కాదు, ఇక్కడిక్కడ ఊరు వాళ్ళు, చుట్టుపక్కల ఊరు వాళ్ళే కనుక ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. సరే, వెళ్ళిపోయినాక పంపించేసిన. తర్వాత ఇంటికి పోయినాక కొంచెం తిన్నాడు, హాయిగా పడుకుండు. తెల్లారేసరికి పరిస్థితులు అన్నీ ఎక్కడెక్కడ సర్దుకుంది. అర్థమైంది కదా, విచిత్రంగా లేదా ఇది? ఇక్కడ పరిస్థితి ఏమో ఇట్లా ఉంటే వాళ్ళేమో డీజే నువ్వు ఒక్క మాట చెప్పు సార్, మంచిగా ఒక్క మాట చెప్పు సార్, డీజే ఆన్ చేస్తుంటే దుంకుడే, డీజే ఆన్ చేస్తుంటే దుంకుడే, వాళ్ళ జోష్ వాళ్ళదనమాట.